హాయ్ అండి, welcome to my channel cooking M R triple eight. ఈరోజు మన వీడియో మజ్జిగ మిరపకాయలు లేదా చల్ల మిరపకాయలు అంటారు. ఈ మిరపకాయలను ఎలా చేసుకుంటారో ఇప్పుడు చూద్దాం. ఒక కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు బాగా గట్టిగా పొడవుగా ఉండేవి మనం చూసి తీసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండేలాగా కూడా చూసుకోవాలి. వీటినన్నిటిను బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక్కో మిరపకాయని తీసుకొని ఒక పిన్నిసూది కానీ లేదా ఒక బ్లేడ్ కానీ తీసుకొని ఇలా మొదటి నుంచి కాటు పెట్టుకుంటూ రావాలి. చివరి వరకు పెట్టకూడదు, చివర కొంచెం ఉండాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గీసుకోవాలి. చివరన కొంచెం అలాగే వదిలేయాలి ఈ విధంగా. ఇలా అన్ని మిరపకాయలకు ఘాట్లు పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక లీటరు చిక్కని పెరుగును తీసుకొని అది బాగా మిక్సీకేసి నీళ్లు వేయకుండా అలాగే మిక్సీకేసి ఇట్లా చిక్కని మజ్జిగలా తయారు చేసుకోవాలి. ఇదంతా ఒక ప్లాస్టిక్ బౌల్లో పోసుకోవాలి. ఖచ్చితంగా ప్లాస్టిక్ బౌల్ మాత్రమే తీసుకోవాలండి దీనికి, ఎందుకంటే పులుపు ఉప్పు తగులుతుంది కాబట్టి సిల్వర్ కానీ స్టీల్ కానీ అట్లయితే కొరికేస్తుంది, దానిలోను రంధ్రాలు పడిపోతాయి. అందుకు కాబట్టి ఖచ్చితంగా ప్లాస్టిక్ బకెటే తీసుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగలో మనం ఒక చారడు ఉప్పు, ఒక రెండు నిమ్మకాయలు బాగా పిండి పెట్టుకొని ఆ రసాన్ని కూడా అందులోనే కలపాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు వేసిన పసుపు, ముందేసిన ఉప్పు కల్లులు వేసాం కదా, అది కూడా బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. మొదటిసారి నా వీడియో చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలను ఈ మజ్జిగలో కొద్ది కొద్దిగా వేసి బాగా అన్నీ కొన్ని కొన్నిగా వేసుకుంటూ వేసుకుంటూ బాగా కలిసేలా కలిదిప్పుకోవాలి. ఆ మజ్జిగ అనేవి పచ్చిమిరపకాయలకు అన్నిటికూ పట్టేలాగా చూసుకోవాలి. అన్నీ బాగా కలిసేంత వరకు కూడా అలా కలుపుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు అన్నిటిను సమంగా ఉండేలాగా అలా సదరంగా చేసుకోవాలి. ఎందుకంటే మజ్జిగ అన్నిటికీ సమంగా పట్టాలి కనుక. ఇలా కలిపి ఉంచిన మిరపకాయలను రెండు రోజులు అలాగే ఉన్నివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. వీటిని మూడవ రోజు ఇలా మజ్జిగ లేకుండా అన్నీ బాగా పైకి తీసేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఒక పట్టను కానీ క్లాత్ను కానీ వేసుకొని అందులో ఈ పచ్చిమిరపకాయలను విడివిడిగా వేసుకొని బాగా ఎండలో ఎండేలా చూసుకోవాలి.
ఇవి ఎండటానికి రెండు మూడు రోజులైనా పడుతుందండి. బాగా ఎండల కాలం అయితే ఒకటి రెండు రోజుల్లో అయిపోతుంది. కొంచెం ఎండ తక్కువగా ఉన్నప్పుడైతే రెండు మూడు రోజులు నాలుగు రోజులు కూడా పడుతుంది. మిరపకాయలు బాగా ఎండిపోయాయి. చూసారా తెల్లగా ఎంత బాగున్నాయో. వీటిని ఇప్పుడు నూనెలో వేపి చూపిస్తాను. ఈ మజ్జిగ మిరపకాయలు పప్పన్నంలోకి నంచుకొని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా మజ్జిగ మిరపకాయలు ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.